Hello, welcome to Priya home cooking. మరికొత్త స్వీట్ రెసిపీతో మరి మీ ముందుకు వచ్చేసానండి. ఎంతో సాఫ్ట్గా, ఎంతో జెల్లీ జెల్లీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. సో ఆలస్యం చేయకుండా ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పును తీసుకున్నాను. అలాగే ఇందులోకి కాంచి చల్లార్చిన ఒక హాఫ్ కప్ వరకు పాలుని తీసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక బౌల్లోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు కాంచి చల్లార్చిన పాలుని తీసుకోవాలి. ఈ పాలుని వేసి ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడే కానీ ఉంటా లేకోకుండా బాగా ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పాలుని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుంటున్నానండి. ఈ షుగరు మిల్క్ని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పుని, మిల్క్ని, ఆ పేస్ట్ని వేసుకోవాలండి. జీడిపప్పు మిల్క్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోరు అలాగే మిల్క్ని, ఆ కార్న్ఫ్లోర్ మిల్క్ని ఇలా వేసే ముందు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. లేకపోతే కార్న్ఫ్లోర్ అనేది అడుగను ఉంటుంది. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసాక అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుందండి, జెల్లీ జెల్లీగా ఫామ్ అవుతుంది. చూసారు కదండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా మధ్య మధ్యలో బటర్ అనేది యూస్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా బటర్ అనేది లేకపోతే గీ అనేది యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ బటర్ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ బటర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మరొక టేబుల్ స్పూన్ వరకు బటర్ అనేది వేసాను. టోటల్గా నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు బటర్ అనేది వేసుకొని ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి కంటిన్యూస్గా. చాలా ఈజీగా ఎంతో టేస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కేవలం టూ కప్ మిల్క్తోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెక్టాంగులర్ బాక్స్కి గీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని వేసుకోవాలి.
మనం ముందుగా ఒక బౌల్కి కానీ.
ఈ స్వీట్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ స్పాచులాకి కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ యూస్ చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని డిమోల్డ్ చేసేసుకుందాం.
కేవలం టూ కప్ మిల్క్తోనే ఈ స్వీట్ అనేది ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. చూసారు కదండి, మనకు కట్ చేస్తుంటేనే మనకు తెలిసిపోతుంది స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఎంతో జెల్లీగా ఉందని. ఇలా చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నానండి. చూసారు కదండి, ఈ స్వీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుంది. కేవలం టూ కప్ మిల్క్తోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ని బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో మీకే తెలుస్తుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కేవలం టూ కప్ మిల్క్తోనే ఈ స్వీట్ ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. స్వీట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.